అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అసలు స్టేటస్ అంటే ఏంటి? అది ఎవరు మెయింటైన్ చేస్తే బాగుంటుంది?
స్టేటస్ అంటే ఏంటంటే నువ్వు ఉన్న స్థితి అని అర్థం. లేనిపోని హంగులు ఆర్భాటాలు చూపించి లేనిది ఎవరి కోసం చూపించడానికి ట్రై చేస్తావు?
కోటి రూపాయలు ఉన్నప్పుడు ఒక పది లక్షలు పెట్టి ఏదైనా కొనుక్కోవడంలో ఒక అర్థం ఉంది. కానీ మన దగ్గర పది లక్షలు ఉంటే కోటి రూపాయలు ఈఎంఐ ఈఎంఐ పెట్టి కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొంటున్నాం.
ఇప్పుడు ప్రాబ్లం అదే కదమ్మా, యువతకి తెలియట్లేదు, చెప్పేవాడు లేడు.
Middle class, upper middle class, next lower class ఉంటుంది. వీళ్ళల్లో మిడిల్ క్లాస్గా పుట్టడం చాలా చేసుకున్న పాపం అన్నట్లు ఫీల్ అవుతుంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు.
అట్లీస్ట్ మిడిల్ క్లాస్లో తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి గూడు ఉంది, చాలు. ఎడ్యుకేషన్ ఇచ్చారు, ఇంకేం కావాలమ్మా?
Hi madam.
Hi Ramya.
ఈరోజు నా క్వశ్చన్ ఏంటంటే, జనాలు ఓ స్టేటస్ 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 అంటుంటారు. అసలు స్టేటస్ అనేది నిజంగా అవసరమా? ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకి స్టేటస్ అవసరం? అంటే ఎంప్లాయీస్ కూడా, అంటే నెలకు ఒక లక్ష సంపాదించే వాళ్ళు కూడా నాకు స్టేటస్ కావాలి అని చెప్పేసి ఈఎంఐలు పెట్టుకొని లేనిపోని అన్ని హెడేక్స్ తెచ్చి పెట్టుకుంటారు. అసలు స్టేటస్ అంటే ఏంటి? అది ఎవరు మెయింటైన్ చేస్తే బాగుంటుంది?
స్టేటస్ అంటే ఏంటంటే నువ్వు ఉన్న స్థితి అని అర్థం. వాట్సాప్ స్టేటస్ అంటే ఏంటి? నీ స్థితి ఏంటి, నువ్వేం చేస్తున్నావు, లేదు నీకేం నచ్చింది అన్నది చెప్పడమే స్టేటస్.
ఓకే.
లేనిపోని హంగులు ఆర్భాటాలు చూపించి లేనిది ఎవరి కోసం చూపించడానికి ట్రై చేస్తున్నావు? సోషల్ స్టేటస్ అంటారు. Who is society? అసలు సొసైటీ అంటే ఏంటి? సమాజం. నువ్వు సమాజం కోసం బతుకుతున్నావా, నీ కోసం బతుకుతున్నావా? First you have to decide. ఎవరైనా ఎవరి కోసం బతుకుతారు?
Self
first నేను, నాకేం కావాలి, తర్వాత ఇమీడియట్ ఫ్యామిలీ, మన పిల్లలు, స్పౌజ్, ఇంకా నెక్స్ట్ మన parents, in-laws and sisters, brothers, ఇంకా నెక్స్ట్ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇంకా నెక్స్ట్ అప్పుడు వస్తుందండి సొసైటీ.
ఫ్యామిలీ. Right.
ఆ సొసైటీకి ఏదో చూపించాలని నువ్వు ఈ లేయర్స్ అన్నింటినీ బాధ పెడతావు. నువ్వు అప్పుల్లో కూరుకుపోయావు అనుకో, బాధపడేది ఎవరు? ఈ అన్ని layers.
Yes.
So you should be very clear about what do you want, when do you want. Financial planning అందుకే ఖచ్చితంగా కావాలి. వెల్త్ మేనేజ్మెంట్ అందరికీ కావాలి. దురదృష్టవశాత్తు ఏమైపోయిందంటే, ఇండియా క్యాపిటల్ ఏది, తెలంగాణ క్యాపిటల్ ఏది, దీనికి సీఎం ఎవరు, దానికి సీఎం ఎవరు, అన్నీ నేర్పిస్తారు మనకు అవసరమైన అవసరం లేని. కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అయిన టూ ఆస్పెక్ట్స్ స్కూల్లో కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు. One is Health, second one is wealth.
Right.
క్షౌరం అయిన తర్వాత వివరం వచ్చిన లాభం లేదంటారు.
<laughs>
అట్లాగా అన్నీ కోల్పోయిన తర్వాత ఈ రెండింటి వెనకాల పరిగెట్టడం స్టార్ట్ చేస్తారు. అప్పటికంతా అయిపోద్ది. ఏమవుతుందంటే యువత ఇదివరకటి కంటే ఈజీగా డబ్బులు సంపాదించడం నేర్చుకున్నారు. సోషల్ మీడియా యూజ్ చేసి కావచ్చు, తెలివితేటలతో కావచ్చు, టెక్నాలజీతో కావచ్చు. ఇప్పుడున్న లగ్జరీస్ మన పేరెంట్స్కి గ్రాండ్ పేరెంట్స్కి లేవు, ఖచ్చితంగా లేవు. కానీ మనకున్నన్ని టెన్షన్స్, జబ్బులు కూడా వాళ్ళకి లేవు. ఇప్పుడు ఎవరిని చూసినా క్యాన్సర్ అంటాడు. ఓకే, వాళ్ళు బిందాస్గా బతికారు, వాళ్ళకేం బాధలే లేవు. మాట్లాడదామంటే నలుగురు మనుషులు. నా చిన్నప్పుడు సాయంత్రం అయిందంటే అరుగుల మీద చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసేవారు. సండే సినిమా వచ్చేది, మొత్తం మా హాల్ అంతా నిండిపోయేది. Minimum thirty to forty members హాల్లో కూర్చొని సినిమా చూసేవారు. దానికోసం వెయిట్ చేసేవారు. మళ్ళీ వాళ్ళు లాస్ట్లో నెక్స్ట్ వీక్ ఏమొస్తుందో సినిమా చెప్పేవాడు. ఆ వీక్ అంతా సినిమా గురించి వెయిట్ చేసేవారు. సో ఇప్పుడు అక్కడ ఏముంది? ఫేస్బుక్లో చూస్తే వేల మంది ఫ్రెండ్స్ ఉంటారు. నిజంగా వెయ్యి రూపాయలు కావాలంటే పంపేవాడే ఉండడు.
ఎస్
మరి ఏ సొసైటీ కోసం నువ్వు స్ట్రగుల్ అవుతున్నావు? దేనికోసం స్ట్రెస్ తీసుకుంటున్నావు?
రైట్. ఇక్కడ ఇంకా మరొక విషయం మేడం, కోటి రూపాయలు ఉన్నప్పుడు ఒక పది లక్షలు పెట్టి ఏదైనా కొనుక్కోవడంలో ఒక అర్థం ఉంది. కానీ మన దగ్గర పది లక్షలు ఉంటే కోటి రూపాయలు ఈఎంఐ ఈఎంఐ పెట్టి కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొంటున్నాం.
ఇప్పుడు ప్రాబ్లం అదే కదమ్మా, యువతకి తెలియట్లేదు, చెప్పేవాడు లేడు. నా బాధ కూడా అదే, ఫినాన్షియల్ ప్లానింగ్ లేదు. ఇంట్లో వాళ్ళు చెప్తే వినరు, నే నేను సంపాదించుకుంటున్నాను నీకెందుకంటారు. ఇది వరకటి వాళ్ళు ముందు బేసిక్ నీడ్స్ కోసం ఒక ఇల్లు ఉండాలి అని దానికోసం కష్టపడేవారు. ఒక డ్రీమ్ హోమ్ కావాలి, అట్లీస్ట్ ఉండడానికి ఇల్లు, ఓకే, కట్టుకోవడానికి కొంచెం మంచి బట్టలు, ఒళ్ళు కప్పుకోవడానికి, ఓకే, తినడానికి రోజు తిండి, ఇవి బేసిక్ నీడ్స్ అనుకున్నారు.
ఎస్ రైట్.
ఇప్పుడు బేసిక్ నీడ్స్ అవి కాదు, iPhone,
Luxury cars.
luxury cars, దాని మీద ఎంతైనా తగలేస్తున్నారు. అండ్ బయట పార్టీలు, వీకెండ్ వచ్చిందంటే అసలు ఆ పబ్స్ ఉన్న ఏరియాకి వెళ్తే ఖాళీ ఉండదు. అసలు ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థమే కాదు. జీతం వచ్చిందా ఖర్చు పెట్టేయడం, ఫస్ట్ వీక్లో అయిపోతాయి. మిగిలిన త్రీ వీక్స్ ఉన్నాయి కదా క్రెడిట్ కార్డులు, గీకేయడం.
ఓకే.
ఇంకా నీకు గ్రోత్ ఎక్కడ ఉంటుంది, డెవలప్మెంట్ ఎక్కడ ఉంటుంది? సో యువత అయితే చాలా చెడుదారిలో వెళ్ళిపోతున్నారు.
ఓకే.
కోటీశ్వర్ల పిల్లలు ఉండి వాళ్ళకి ఆ ఫినాన్షియల్ క్యాపబిలిటీ ఉంటే that is different story. కానీ వాళ్ళని చూసి పులిని చూసి నక్కవాతలు పెట్టుకుంటుంది అంటారు చూసావా, యువత అట్లా తయారయ్యారు. వాళ్ళు middle class, below middle class అయినా కూడా అద్దుగో నా ఫ్రెండ్ దగ్గర ఐఫోన్ ఉంది, నాకెందుకు కొను, ఇస్తావా సస్తావా, బాగా మామూలు కాదు.
పేరెంట్స్ని ప్రెషర్ పెట్టడం
వీళ్ళు కూడా ఏదో అబ్బాయి ముచ్చట పడుతున్నాడులేనో అప్పో సొప్పో చేసి కొనివ్వడం.
ఇక్కడ మిస్టేక్ పేరెంట్స్ కూడా అంటారు.
ఖచ్చితంగా చెప్పుకోవాలి, బాబు మన పరిస్థితి ఇది. పిల్లలకి తెలిస్తే నష్టమైంది, వాడు కసిగా పనిచేస్తాడు.
నువ్వు ఆ పొజిషన్కి వెళ్ళాలనుకో, వాళ్ళ నాన్నకి ఇంత నెట్వర్త్ ఉంది, నువ్వు కూడా అంత సంపాదించు, నా వల్ల కాలేదు ఒప్పేసుకో, యాక్సెప్ట్ your failure. లేదు వాళ్ళకి తాత ముత్తాతల నుంచి వచ్చి ఉంటుంది, మన తాత ముత్తాతలు నాకు అంత ఇవ్వలేదు. You have to explain the real scenario. మళ్ళీ పిల్లల దగ్గర కూడా డాబులు పోయి కొనిచ్చేసి, నువ్వు అబ్జర్వ్ చేయి, ఏ తండ్రి అయినా తన కోసం తనేం కొనుక్కోడు. ఫస్ట్ పిల్లలు, తర్వాత భార్య. రకరకాల మీమ్స్ జోక్స్ వస్తాయి కానీ నాన్న ప్లేస్ చాలా వాల్యుబుల్. నాన్న లేని వాళ్ళకి ఆ లోటు తెలుస్తుంది.
రైట్.
తన కోసం తను ఆలోచించుకోకుండా ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించేది తండ్రి అవుతాడు. రెస్పాన్సిబుల్ తండ్రి గురించి మాట్లాడుతున్నాను నేను. కానీ సింపుల్గా కామెంట్ చేసేస్తారు పిల్లలు, మా నాన్న అన్ని చీప్వే వాడతాడు, చీప్ మెంటాలిటీ, ఇట్లాంటి కామెంట్స్ ఈజీగా చేస్తారు. కానీ ఎవడికి వాడాలని ఉండదు, రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి he think of కొనేచ్చు అప్పు చేసి, కానీ వడ్డీ ఎవడు కడతాడు, వాటి ఛార్జీలు ఎవడు కడతాడు, దాని మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు, ఇన్ని ఆలోచిస్తాడు. ఫోన్లు నేను తగ్గుదాం, వీళ్ళకి కంఫర్ట్స్ ఇద్దాం. పిల్లలు అది అర్థం చేసుకోరు. ఏ నేను ఐఫోన్ వాడుతున్నాను, మా నాన్న బటన్ ఫోన్ వాడుతున్నాడు, మా నాన్నకి టెక్నాలజీ తెలియదు, సింపుల్గా అనేస్తారు. కానీ ఆ తప్పు డెఫినెట్గా పేరెంట్స్దే. నేను ఎందుకు ఇది వాడుతున్నానో తెలుసా, నేను కట్టుకోలేను, నేను చదివిన చదువుకి లేదు, నేను చేసే బిజినెస్కి నా స్తోమత ఇంతే అని చెప్పాలి కదా.
Yes, right. ఇప్పుడు middle class, upper middle class, next lower class ఉంటారు. వీళ్ళల్లో మిడిల్ క్లాస్గా పుట్టడం చాలా చేసుకున్న పాపం అన్నట్లు ఫీల్ అవుతుంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు.
నేను మిడిల్ క్లాస్లోనే పుట్టాను, నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను.
ఉమ్. అంటే మనము దేన్ని ఎంజాయ్ చేయలేమటు ఇటు, అంటే న్యూట్రల్గా ఉంటుంది.
ఎందుకు రిచ్కి వెళ్ళి నువ్వు, you have that platform right, at least you are in the middle, not in the lower. నువ్వు లేబర్ కొంపలో పుట్టలేదు. అట్లీస్ట్ మిడిల్ క్లాస్లో తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి గూడు ఉంది, చాలు. ఎడ్యుకేషన్ ఇచ్చారు, ఇంకేం కావాలమ్మా? తెలివితేటలు ఉన్నాయి కదా, స్కిల్ ఇచ్చాడు కదా.
ఓకే.
నీ స్కిల్ నువ్వు ఐడెంటిఫై చేసుకొని become hero, become role model. అప్పుడు అందరినీ గురించి చెప్పుకుంటారు. నిజంగా అనుకుంటాం కానీ ఎప్పుడూ సెలబ్రిటీల పిల్లలు కానీ సో కాల్డ్ ఈ సక్సెస్ఫుల్ అయిన పిల్లలు, వాళ్ళ పిల్లలు ఎప్పుడు ఎంజాయ్ చేయరు లైఫ్. వాళ్ళకి నెక్స్ట్ ఏం చేయాలో తెలీదు. వాళ్ళు ఒక బెంచ్ మార్క్ సెట్ చేసి ఇచ్చారు, బియాండ్ that వెళ్ళడం తెలీదు, ఆ స్ట్రగుల్ వాళ్ళకి తెలీదు. అర్థమైందా నీకు?
ఎస్.
సో మిడిల్ క్లాస్లో పుట్ తెలీదు, అఫ్ కోర్స్ తెలీదు.
గోల్డెన్ స్పూన్స్కి తెలియదు అంటారు.
వాళ్ళు చాలా బాధలు పడతారు, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి, కడుపు నిండిన బేరం అది.
ఓకే.
ఓకే, వాళ్ళతో మనం మాట్లాడినంటే నా క్లయింట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎన్ని బాధలో, We are very lucky అనిపిస్తుంది.
Okay, right, thank you madam.
Thank you Ramya.
చూసారు కదా, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది మిడిల్ క్లాస్ కానీ అప్పర్ మిడిల్ క్లాస్ కానీ ఎవరికైనా చాలా చాలా ఇంపార్టెంట్. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది సరిగ్గా లేకపోతే లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఫైనాన్షియల్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, టీం అయితే రెస్పాండ్ అవుతారు. Please like, share, subscribe this channel.